హలో అండి అందరికీ, welcome to Savitha's kitchen. ఈరోజు ఇన్స్టెంట్గా ఐదే ఐదు నిమిషాల్లో పులిహోర ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా? దేవుళ్ళకి ప్రసాదాలు చేసేటప్పుడు ఇలా నేను చెప్పే విధంగా చేసుకోండి, చాలా ఈజీగా అయిపోతుంది. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక పెద్ద నిమ్మకాయ సైజు చింతపండును ఇలా నానబెట్టి తీసుకుందాం. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఇలా నానిన చింతపండు నుండి గుజ్జుని సపరేట్ చేసుకుందాం. ఇలా స్టెయినర్ సహాయంతో చిక్కటి గుజ్జుని వడకట్టుకుందాం. ఇలా చింతపండు గుజ్జుని చిక్కటిది తీసుకొని దానిలో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు మరియు ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసి బాగా కలుపుకొని పెట్టుకుందాం. దీనిని స్టవ్ పైన పెట్టి మరిగించుకోవాలి. ఓ ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఇలా చిక్కగా తయారవుతుంది. దీనిని చల్లార్చుకొని ఎక్కువ క్వాంటిటీలో చేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. సిక్స్ మంత్స్ వరకు ఉంటుంది. దీన్ని ఇన్స్టెంట్గా పులిహోరలో వాడుకోవచ్చు. ఇప్పుడు ఇలా పొడి పొడిగా వండుకున్న అన్నాన్ని తీసుకుందాము. ఈ అన్నాన్ని ఇలా వెడల్పు పాత్రలో వేసుకొని చల్లారబెట్టుకుందాము. ఎక్కువ క్వాంటిటీలో చేసుకున్నప్పుడు ఒక క్లాత్లో కానీ లేదా పెద్ద డబ్బాలలో కానీ వేసుకొని చల్లారపెట్టుకోవచ్చు. దీనిలో కావాల్సినంత ఉప్పు, నేనైతే అప్పుడు హాఫ్ టీ స్పూన్ వేసాను కాబట్టి ఇప్పుడు ఒక స్పూన్ వేస్తున్నాను. దీనిని అన్నానికి బాగా పట్టించుకుందాం. ఇప్పుడు పోపు రెడీ చేసుకుందాం. పోపు కోసం ఒక గిన్నెను పెట్టుకొని దానిలో ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొంచెం ఆవాలను వేసుకుందాం. ఆవాలు చిటపటలాడిన తర్వాత జీలకర్రను కూడా వేసుకుందాం. జీలకర్ర వేగిన తర్వాత ఎండుమిర్చిని వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఎండుమిర్చి వేగిన తర్వాత మనం పోపులో పప్పులను తీసుకుందాం. ముందుగా పల్లీలను వేసుకుందాం. ఆ తర్వాత మినపప్పును కూడా పోపులో వేసుకుందాం. తర్వాత శనగపప్పును కూడా పోపులో వేసుకొని కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాం. ఈ పప్పులన్నీ బాగా వేయించుకోవాలి.
ఈ పప్పులన్నీ బాగా ఇలా వేగిన తర్వాత పోపులోకి కొంచెం కరివేపాకును వేసుకుందాం. కరివేపాకును వేసుకున్నప్పుడు వెంటనే ఇలా మూత పెట్టడం వల్ల నూనె అనేది పైకి చిల్లకుండా ఉంటుంది. కరివేపాకు కూడా బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు వేసుకుందాం. ఇలా ఎప్పుడైనా అన్నం మిగిలిపోయినప్పుడు ఇలా పులిహోర ట్రై చేయండి. కొద్దిగా పెద్ద గిన్నెలో పోపు చేసుకొని దానిలో మనం చేసి పెట్టుకున్నటువంటి పేస్టును కూడా ఈ పోపులోనే వేసుకోవాలి. తర్వాత అన్నాన్ని ఈ పోపులో వేసుకొని కలుపుకొని వేడి చేసుకున్నట్టయితే పులిహోర రెడీ అవుతుంది. మనం ఇప్పుడైతే ఈ కలిపి పెట్టుకున్నటువంటి అన్నంలో మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి చింతపండు గుజ్జుని కొంచెం కొంచెంగా వేసుకుంటూ మంచిగా అన్నానికి పట్టే విధంగా కలుపుకోవాలి. నేను హాఫ్ కేజీ రైస్తో చేస్తున్నాను, నాకంతా చింతపండు గుజ్జు పట్టింది. ఆ తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి పోపును కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ పులిహోరని అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకుంటున్నాం కాబట్టి ఈ పప్పులు అన్నవి క్రంచీగా ఉంటాయి. ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలా బాగా పులిహోరని కలుపుకోవాలి. సాల్ట్ని కూడా అడ్జస్ట్ చేసుకోవాలి. ఇంకొక half tea half tea spoon పట్టింది నాకు సాల్ట్ అనేది. సదాలు చేసుకున్నప్పుడు సాల్ట్ చెక్ చేయకూడదు కాబట్టి తగ్గట్టుగా వేసుకోండి. ఎంత ఈజీగా అయిపోయిందో చూసారా? చక్కగా చేసుకోవచ్చు. ఎక్కువగా ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు. నచ్చిందా? ట్రై చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.